ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం గీతామృతంలోని భాగవత భగవద్గీతల సాంఖ్యయోగంలో అరవై నాలుగవ శ్లోకం అనుసంధానం అనుసంధానం చేసుకుందాం. రాగద్వేష విషయ విషయుక్తైస్తు విషయానేంద్రియ ఐశ్వరం. రాగద్వేష విషయ వియుక్తస్తు విషయానేంద్రియైశ్చర్యం ఆత్మవశ్యైర్వి విధేయాత్మ ప్రసాదామధిగచ్చతి. ఆత్మవశై విధేయాత్మ ప్రసాదామధిగచ్చతి. రాగద్వేషవియుక్తైః తు విషయాన్ ఇంద్రియైః చరన్ ఆత్మవశై విధేయాత్మ ప్రసాదం అధిగచ్చతి. ఇది పదవిచ్ఛేదనం అంటారు దీన్ని. తు కాని విధేయాత్మ విధేయ అంతఃకరణముల అదుపులో గల సాధకుడు ఆత్మవశ్యై తన వశములోనున్న రాగద్వేషవ్యక్తై రాగద్వేషరహితములైన ఇంద్రియ ఇంద్రియముల ద్వారా విషయాన్ని విషయమును చరణను సేవించునను ప్రసాదం అంతఃకరణ ప్రసన్నతను ఆధీనమును అధిగచ్చతి పొందుదురు పొందును. విధేయాత్మ తు రాగద్వేష వియుక్తై ఆత్మవశ్యై ఇంద్రియై విషయాన్ చరన్ ప్రసాదం అధిగచ్చతి. దీనికి భిన్నంగా రాగద్వేషములు లేకుండా తనకి వశములై ఉండే ఇంద్రియములతో శబ్దాది విషయములు సేవిస్తున్న సాధకుని మనస్సు అతని ఆధీనంలో ఉంటుంది. అతను మన ప్రసన్నతను పొందును. ఇప్పుడు కృష్ణ పరమాత్మ మళ్ళీ ఇంద్రియ నిగ్రహం అంశానికి వస్తున్నాడు. ఎందుకంటే మూడు ముఖ్యమైన ఇంద్రియ నిగ్రహం, వాటిలో ఇంకా చాలా ముఖ్యం. ఇంద్రియ నిగ్రహం లేకపోతే ప్రపంచం మొత్తం మన మనసులో దూరిపోతుంది. ఇంద్రియ విషయాన్ చరణ్, ఇంద్రియాల ద్వారా విషయ వస్తువులు చూడకుండా ఉండలేం. మనం కళ్ళు చెవులు మూసుకుని నడవలేం కాబట్టి ఏదో ఒకటి ఏదో ఒక ఇంద్రియం ద్వారా మనసులో దొరకకుండా ఉండదు. వాటిని లోపలికి రానివ్వచ్చు, కానీ ఒక జాగ్రత్త తీసుకోవాలి. ఏమిటది? రాగద్వేష వియుక్తై, కానీ వాటి మీద రాగద్వేషాలను పెంచుకోకూడదు. ఇంద్రియాలకు ఆ గుణం ఉంది. అందువల్ల మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక వస్తువు మనకు ఆనందం ఇస్తుంది అనుకోవటం రాగం, ఒక వస్తువు మనకు దుఃఖం ఇస్తుంది అనుకోవటం ద్వేషం, రెండూ తప్పే. అటువంటి తప్పుడు అవగాహన కలగకుండా మనం జాగ్రత్త పడాలి. గులాబీ పువ్వు అందాన్ని ఆస్వాదించాలి, కానీ అది నా సొంతం అవ్వాలని ఆశించకూడదు. రాగద్వేషాలు పెరగనివ్వకూడదు. గీతాబోధకు వెళ్తే నాలుగు రోజులు ఒక చోట కూర్చుంటే దాని మీద రాగం ఏర్పడుతుంది. రోజు అక్కడే కూర్చున్నాను అనిపిస్తుంది. ఎవరైనా అక్కడ కూర్చుంటే వాళ్ళతో పోట్లాడతాం కూడా. అలా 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 దేనికి బానిస కాకూడదు. మధ్య మధ్యలో వేరే చోట కూర్చోవాలి.
ఆత్మవశ్యై ఇంద్రియాలను మనం వశంలో ఉంచుకోవాలి. అంటే ఇంద్రియాలు మనసు మాట వినేలాగా చేసుకోవాలి. ఇక్కడ ఆత్మ అంటే బుద్ధి, విచక్షణ శక్తి. మద్యపానం సేవించకూడదని శాస్త్రం చెబుతున్నది. వైద్యులు కూడా ఆరోగ్యాన్ని మంచిది కాదంటున్నారు. అలాంటప్పుడు దాన్ని ఎన్నడూ ముట్టుకోకుండా ఉండగలిగే శక్తిని పెంపొంది పెంపొందించుకోవాలి. మొదటిసారి మనం నో గట్టిగా చెప్పగలం. అప్పుడు మనం చెప్పలేకపోతే అది వాలిలాగా మన శక్తిని సగం హరించి వేస్తుంది. ఇంకో దాని బానిస అయిపోతాం. మనం సమర్థించుకోవడానికి నా ప్రారంధం అంటాం. ఇది అక్రమం. చేతు చేచేతులారా చేసుకున్న ప్రారంధాన్నించటం ఎందుకు? ఇదే సూత్రం సిగరెట్కు మాంసాహారానికి కూడా వర్తిస్తుంది. అన్నిటికీ నో చెప్పగలగాలి, ఆ మాట మీద నిలవగల నిలబడగలగాలి. విధేయాత్మ ఆత్మ నిగ్రహం ఉన్న వ్యక్తి అని అర్థం. ఇక్కడ కూడా ఆత్మ అంటే సచ్చిదానందం ఆత్మ కాదు. ఆత్మ అంటే మనసు తన ఇంద్రియాలను తన చెప్పు చేతిలో ఉంచుకున్న వ్యక్తి. అటువంటి వ్యక్తి ఎలా ఉంటాడు? ప్రసాదమధిగచ్చతి. ఇక్కడ ప్రసాదం అంటే తినే ప్రసాదం కాదు. ప్రసాదం అంటే శాంతి. నిజానికి దేవుని ప్రసాదం తింటే మనశ్శాంతి కలుగుతుంది కాబట్టి పరోక్షంగా ప్రసాదం పదం కూడా సరిపోతుంది అనవచ్చు. అందువల్ల ఇంద్రియ నిగ్రహం ఉన్న వ్యక్తి మనశ్శాంతిని పొందుతాడు. అతని మనసులో కల్లోలాలు చెలరేగవు. ఏదైనా వాదనలో వేడి పెరిగితే ఆ అతను ఆ విషయం గ్రహించి వాదన ఆపేస్తాడు. ఒకసారి వాదనలో జ్ఞానం కలగదు, వేడి మాత్రమే పుడుతుంది. ఆవేశం ఉన్న వ్యక్తి ఎదుటి వ్యక్తి మంచి చెప్పినా గ్రహించే స్థితిలో ఉండడు. వేదాంతం వేదాంతిని గ్రహిస్తాడు, వెంటనే వాదన ఆపేస్తాడు. కావాలంటే మీరు ప్రయత్నించి చూడండి. మీకో ఎదుటి వ్యక్తికో కో కోపం తీవ్ర రూపం చాలు దాలుస్తుంది. మీరు గ్రహించగానే వాదన ఆపేయండి. అలా ఆపిన ఐదు నిమిషాలకే మీ కోపం తగ్గి ప్రశాంతత కలుగుతుంది. వాదన తీవ్రతను బట్టి కూడా కోపం తగ్గే సమయం ఉంది. మన వాదన మధ్యలో ఆపితే ఓడిపోయామని అపోహ ఎదుటి వ్యక్తికి కలగవచ్చు. అది సరికాదు. మనది నూటికి నూరు శాతం నిజమని తెలిసిన ఎదుటి వ్యక్తి విననప్పుడు ఆగటం విజ్ఞత విజ్ఞత అంటాం. అతను నువ్వు ఓడిపోతున్నావు కాబట్టి అవుతున్నా ఆపుతున్నాను గేలి గేలి చేసినా మనమేమి బాధపడిన అవసరం లేదు. ఎదుటి వ్యక్తి సందేశం తీసుకోవటంలో ఓడిపోయాడు. అందువల్ల మనసు కల్లోల పడకుండా ఉండేలా చూసుకోవాల్సిన బాధ్యత మనకు చాలా ఉంది. అందువల్లనే ప్రసాద ప్రసాదమధిగచ్చతి అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ఇంద్రియాలను బాహ్య ప్రపంచంలో వదిలినప్పుడు జాగరూకతతో ఉండాలి. కఠోపనిషత్తులో రథకల్పన వస్తుంది. శరీరాన్ని రథంతోనూ, ఇంద్రియాలను గుర్రాలతోనూ, మనసును పగ్గాలతోనూ, బుద్ధిని రథసారితోనూ పోలుస్తుంది ఉపనిషత్తు. అందులో ఇప్పటి కాలమాన పరిస్థితుల ప్రకారం శరీరాన్ని కారును కారును ఎంత వేగంగా నడిపినా ఇంద్రియాలు కారు చక్రాలు, మనసును స్టీరింగ్తోనూ, కారు నడిపే డ్రైవర్ను బుద్ధితోనూ పోల్చవచ్చు. కారు ఎంత వేగంగా నడిపినా అవసరమైన ఇప్పుడు వేగం తగ్గించుకోగల నైపుణ్యం ఉండాలి డ్రైవర్కి. అలా శరీరాన్ని, ఇంద్రియాలను, మనస్సును అదుపులో ఉంచుకోగలిగిన వ్యక్తి మనస్సును సమతుల్యంగా ఉంచుకో అతనికి వాపేద్రేకాలు అంత వేగంగా కలగవు. ఒకవేళ కోపం వచ్చినా త్వరగా బయటపడగలదు.
పడగలడు. మంగళాశాసనపరైమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.